న్యూస్. నిషేధిత పత్తి విత్తనాలను విక్రయిస్తున్న ముగ్గురిని అరెస్ట్ చేసి వారి నుంచి పదిహేను లక్షల విలువైన ఐదు క్వింటాల విత్తనాలను స్వాధీనం చేసుకున్నట్లు Ramagundam పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ తెలిపారు. మంచిర్యాల జిల్లా బొప్పారం గ్రామంలోని ఓ ఇంటిలో నిల్వ ఉంచిన పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకుని కర్ణకొండ చంద్రశేఖర్, సూరం దిలీప్, కల్లూరి వెంకటేశ్వర్లను అరెస్ట్ చేశామన్నారు. నకిలీ పత్తి విత్తనాల విషయంలో రైతులు జాగ్రత్తగా ఉండాలన్నారు. వీటిని నియంత్రించేందుకు కమిషనర్ పరిధిలో చెక్పోస్టులను ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా పత్తి విత్తనాలను విక్రయించే వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
Along with local police ఒక ఇన్ఫర్మేషన్ బేస్ మీద రైడ్ చేసి నకిలీ విత్తనాలు పట్టుకోవడం జరిగింది. అవి తీరా వెరిఫై చేస్తే ఈ నకిలీ పత్తి విత్తనాలు అని తెలిసింది. మొత్తం వెయి చేస్తే ఐదు క్వింటాల్స్ ఉన్నాయి. ఐదు క్వింటాల్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ కేజీస్ అరౌండ్. రజాక్ అనే అతను భైంసాలో ఉంటాడు. అలాగే జానీ అనే అతను మందమర్రిలో ఉంటాడు. వీళ్ళ వీళ్ళ ద్వారా సురేష్ అనే అతను వీళ్ళకి.